మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చిలకలూరిపేట నియోజకవర్గంలో వైసీపీ తరపున vidadala rajini బరిలో నిల్చున్నారు. ప్రచార ఖర్చులకు డబ్బులు కూడా లేవు. అలాంటి సందర్భంలో తనకున్న స్థలాలు, ఆస్తులను తాకట్టు పెట్టారు. వైసీపీ నుంచి గెలిచాక ఐదేళ్ల పదవీ కాలంలో కోట్లాది రూపాయల విలువైన భూములను కొనుగోలు చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు నెల రోజుల పాటు ఓటర్లు, ప్రజలు, వైసీపీ నేతలు, కార్యకర్తలను మభ్యపెట్టి తన వెంట ప్రచారానికి తిప్పుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి బంగారు భవిష్యత్తును నాశనం చేసిన చరిత్ర vidadala rajiniది. ఎన్నికలు నెల రోజులు మాత్రమే ప్రజలకు తీయటి మాటలు చెప్పి హామీలిస్తారు, డబ్బు ఎరవేసి ఆకర్షిస్తారు. గెలిచిన తర్వాత సమస్యలు పరిష్కరిస్తామని, అందరినీ పువ్వుల్లో పెట్టి చూసుకుంటామని మాయ చేస్తారు. పొరపాటున vidadala rajini గెలిస్తే అందరితో కలివిడిగా ఉండే ఆర్యవైశ్యులు, జైనులు, మార్వాడీలు తమ వ్యాపారాలు చేసుకోవాలంటే కప్పం కట్టాల్సిన పరిస్థితులు వస్తాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు దండుపాళ్యం బ్యాచ్ లాగా vidadala rajini కుటుంబ సభ్యులు చిలకలూరిపేటలో దోచుకున్నారు. ఇక గుంటూరులో దోచుకునేందుకు బయలుదేరారు. ఇక దొంగల బారిన పడి ఎవరూ తమ జీవితాలను నాశనం చేసుకోవద్దని టీడీపీ నేతలు అభ్యర్థిస్తున్నారు. చెన్నై కోల్కతా జాతీయ రహదారి నుంచి చిలకలూరిపేట మండలంలోని పసుమర్రు గ్రామానికి డెబ్బై ఏళ్లుగా మార్గముంది. దాన్ని రజనీ కుటుంబ సభ్యులు కబ్జా చేసి గోడ కట్టారు. గోడ కట్టడమే కాదు, కోటి రూపాయలు ఇస్తేనే గోడ తీసేస్తామని చెప్పడం అంటే భూ కుంభకోణం, భూ ఆక్రమణలకు నిదర్శనంగా తెలుస్తోంది. ఇది vidadala rajini mark దోపిడీ. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి చిలకలూరుపేటలో రజనీ గెలవరని వైసీపీ అంతర్గత సర్వే నిర్ధారించడంతో నియోజకవర్గం మార్చేశారు. ప్రస్తుతం గుంటూరు పశ్చిమ వైసీపీ అభ్యర్థిగా vidadala rajini పోటీ చేస్తున్నారు. చిలకలూరిపేట ప్రజలు తిరస్కరించిన రజనీని గుంటూరు పశ్చిమను ఏ విధంగా అభివృద్ధి చేస్తారో తెలియదు. మరి గుంటూరు పశ్చిమ ప్రజలు రజనీని ఏమాత్రం ఆదరిస్తారనేది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాల తర్వాత తేలనుంది.